Bed width sixteen meters sir. ఇక్కడ టోటల్గా మనకు పది నుండి పదహారున్నర మీటర్ వరకు వెడల్పు చేశాం సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ మనం వెడల్పు చేసిన క్రాస్ సెక్షన్ సార్ ఇది.
ఉమ్,
బెడ్ విడ్త్ పదహారున్నర meter sir, one is to one slope sir.
um,
పైన నలభై నాలుగు పాయింట్ మూడు మీటర్ల స్లోప్తో పెట్టుకొని చేసుకుంటున్నాం సార్.
ఉమ్,
ఇక్కడ రెండు ఎల్లో ఫ్లాగ్స్ మధ్యలో టోటల్ కంప్లీట్ చేశాం సార్.
ఉమ్,
అక్కడ మనకు వైట్ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా సార్.
ఉమ్,
ఇక్కడ నుండి ఇక్కడ దాకా పూర్వం ఉన్న పది మీటర్లు బెడ్ విడ్త్తో మనం ఇంతకుముందు పదమూడు వందల నుండి పద్నాలుగు వందల దాకా క్యూసెక్స్లకు నీళ్లు తీసుకున్నాం సార్. మనం పైన రెండు వేల రెండు వందల నుండి రెండు వేల దాకా తీసుకుంటూ ఇక్కడికి తీసుకొచ్చి రాగులపాడు పంపింగ్ స్టేషన్ దాకా తెచ్చి
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఈ పదహారు పాయింట్ ఐదు మీటర్ల లెంగ్త్లో ఎంత వాటర్ పుష్ అవుతుంది?
సార్ ఇప్పుడు మనం మూడు వేల నాలుగు వందల యాభై క్యూసెక్స్ నీళ్ళని తీసుకుంటాం సార్. ఇప్పుడు తమరు ఇచ్చిన ఆదేశాల ప్రకారం.
మూడు వేల నాలుగు వందల యాభై.
అవును sir, yes sir,
head discharge ఏమో మూడు వేల ఎనిమిది వందల యాభై సార్.
yes sir,
ఉమ్,
మధ్యలో ఫోర్ హండ్రెడ్ డ్రా చేస్తాం సార్. సో అందువల్ల ఇక్కడ మూడు వేల నాలుగు వందల యాభై వస్తుంది
ఉమ్,
yes yes sir,
sir. యాక్చువల్గా అయితే ఈ టెన్ పాయింట్ ఫైవ్తో మనం లైనింగ్ తోటి three thousand eight hundred fifty తీసుకెళ్లాలని అనుకున్నాము.
ఉమ్.
లైనింగ్ బదులు వైడనింగ్ చేసి సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ చేసి same discharge will be taking sir.
yes.
ఇక్కడ లైనింగ్ చేయడం లేదు.